అందరికీ నమస్కారం. చాలా తొందరగా, పెద్దగా ఇబ్బంది ఏమీ లేకుండా తొందరగా అయిపోయే శనగల ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు శనగలు తీసుకుని మనం ప్రసాదం చేయాలనుకున్న ముందు రోజే నానబెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకుందాము. ఇవి ఉదయానికల్లా బాగా నానిపోయి ఉంటాయి. వీటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కుని ఒక కప్పు శనగలకి 3 కప్పులు నీళ్లు చొప్పున వేసుకుని ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే మరీ మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా గిన్నెలో ఉడికించుకుంటే మనం ఏ విధంగా కావాలో అలా ఉడికించుకోవచ్చు. ఉడికించిన శనగల్ని స్ట్రైనర్ సహాయంతో వడకట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 చెంచాలు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసినవి వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం పసుపు వేసుకుని ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న శనగల్ని ఇందులో వేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి వేయించుకుందాం. ఇవి ప్రసాదంగానే కాకుండా ఈవినింగ్ పిల్లలకి పెట్టడానికి snacks గా కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.